మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
బ్రెస్ట్ సైజును బట్టి మిల్క్ ప్రొడక్షన్ డిఫరెన్స్ ఉంటుందా?
ఉండదు. పెద్ద సైజ్ బ్రెస్ట్ ఉన్నా ఆర్ చిన్న సైజ్ బ్రెస్ట్ ఉన్నా
అసలు ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఎన్ని గంటల్లో పాలు పట్టాల్సి ఉంటుంది?
ఫస్ట్ 1 అవర్లో ఫీడింగ్ చేయాలి. దాన్ని మనం గోల్డెన్ అవర్ ఫీడింగ్ అంటాం.
కొంతమందికి బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తుంటే నిపుల్ క్రాక్స్ లాంటివి వస్తూ ఉంటాయి. ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది?
నిపుల్ క్రాక్స్, బ్లిస్టర్స్, బ్లెబ్స్ ఇలాంటివి మెయిన్గా వచ్చేది.
కొంతమంది మహిళలకి సంబంధించి మనం ఒక మాట వింటూ ఉంటాం, తల్లికి పాలు పడలేదు అని. ఎందుకు అలాగా పాలు రావు కొందరికి?
మీకు తెలుసా, ప్రపంచంలో అట్లాంటి వాళ్ళు 0.1% కూడా ఉండరు.
ఒక మదర్ మిల్క్ ని ఇంకొక బేబీకి పట్టొచ్చా?
పట్టొచ్చు, కానీ
అసలు ఏ వయసు వరకు పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి?
WHO, UNICEF ఇలాంటి అంతర్జాతీయ సంస్థల ప్రకారం 2 సంవత్సరాలు దాటిన తర్వాత వరకు పిల్లలకి తల్లిపాలు ఇవ్వడం చాలా మంచిది.
అర్చన గారు, పాలు ఎక్కువ పడతాయని ఎక్కువగా వెల్లుల్లి పెడుతూ ఉంటారు, బ్రెడ్ కూడా ఇస్తూ ఉంటారు.
ఇది చాలా పెద్ద అపోహ అండి. బ్రెడ్ తింటే పాలు పడతాయి. ఒక పూట మొత్తం పాలు బ్రెడ్ పెట్టే వాళ్ళని కూడా చూసాను నేను.
బాలింత ఎలాంటి ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది?
చాలా మంది పథ్యం చేస్తారు, చాలా కూరగాయలు పెట్టరు, పప్పులు పెట్టరు.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to Suman TV. తల్లిపాలు అమృతంతో సమానం. ఓ బిడ్డను సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా చేయడానికి అమ్మ పాలు ఎంతో అవసరం. అయితే బిడ్డకు పాలు ఇవ్వడం విషయంలో అనేక అపోహలు, ఆందోళనలు, అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం నాతో పాటు ఏపీ తెలంగాణలోనే ఫస్ట్ సర్టిఫైడ్ లాక్టేషన్ కన్సల్టెంట్ అయిన అర్చనారెడ్డి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ రోజు తల్లిపాలకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే అర్చన గారు.
నమస్తే స్వరూప గారు.
చాలా మంది అనుకుంటారు అసలు బిడ్డకి పాలు పట్టడానికి కూడా ఓ ట్రైనింగ్ అవసరమా, వేరే వాళ్ళు చెప్తే నేర్చుకోవాలా అనుకుంటారు.
అవునండి, 100% మీరు చెప్పింది చాలా చాలా కరెక్ట్. చాలా మందికి డౌట్ వస్తుంది, తల్లిపాలు పట్టడానికి కూడా ట్రైనర్స్ ఉంటారా, దానికి కూడా కన్సల్టేషన్ అవసరం అని చాలా మంది రావడానికి కూడా ఇష్టపడరు. ఇలాంటి విషయాలు కూడా అసలు చెప్పించుకోవాలా వేరేటోళ్ళతో అని చెప్పేసి. సో యాక్చువల్లీ నిజం చెప్పాలంటే తల్లి పాలు ప్రొడక్షన్ అనేది న్యాచురల్ అండి. బిడ్డ పాలు తాగడం కూడా న్యాచురల్. కానీ బిడ్డకు పాలు ఎలా పట్టాలో అనేది నేర్పించాలి. బిడ్డకు నేర్పించాలి, తల్లికి కూడా నేర్పించాలి. పిల్లలకు మనం నడక ఎలా నేర్పిస్తాం? పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఎలా నేర్చుకుంటారు వాళ్ళు? తల్లిపాలు తాగడం కూడా అలాగే. కొంతమందికి కష్టమవుతుంది, కొంతమందికి ఈజీ అవుతుంది, కొంతమందికి కొన్ని రోజుల తర్వాత కష్టం అనిపిస్తుంది. సో అలా డిఫరెంట్ స్టేజెస్లో తల్లి బిడ్డ ఇద్దరూ నేర్చుకోవాలి.
అర్చన గారు, అసలు ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఎన్ని గంటల్లో పాలు పట్టాల్సి ఉంటుంది?
ఒక బేబీ పుట్టిన తర్వాత వెల్ బేబీ అంటే క్రై, టోన్ అన్నీ మంచిగా ఉన్న బేబీ అయితే విత్ ఇన్ ఫస్ట్ 1 అవర్లో ఫీడింగ్ చేయాలి. దాన్ని మనం గోల్డెన్ అవర్ ఫీడింగ్ అంటాం. ఇప్పుడు చిన్న బేబీ పుట్టింది అనుకోండి, ఫర్ సపోజ్ ఫస్ట్ వచ్చే పాలు ముర్రిపాలు అంటాము, దాన్ని ఇంగ్లీష్లో కొలెస్ట్రాల్ అంటారు.
అది లిక్విడ్ గోల్డ్తో సమానం. దాంట్లో చాలా యాంటీబాడీస్ అవన్నీ ఉంటాయన్నమాట. సో బేబీ పుట్టగానే బయటకు వస్తుంది, బయటికి రాగానే చాలా మన ఎన్విరాన్మెంట్, మన చేతులు, వీటి వల్ల బేబీకి చాలా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అండ్ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి ప్రొటెక్షన్గా కొలెస్ట్రాల్ అనేది use. So within 1 hour feeding చేస్తే చాలా మంచిది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే చెప్తాము. బట్ బేబీ చెకప్ ఇవన్నీ అయిన లోపు కొంచెం ఒక గంట టైం పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి విత్ ఇన్ 1 అవర్ ఫీడింగ్ చేస్తే చాలా చాలా మంచిది.
అర్చన గారు, నార్మల్ డెలివరీకి అలాగే సిజేరియన్ డెలివరీకి మధ్యలో ఏమైనా తేడా ఉంటుందా పాలు పట్టే విషయంలో?
లేదండి, పాలు పట్టే విషయంలో ఎటువంటి తేడా ఉండదు. నార్మల్ డెలివరీ అయినా సరే, సిజేరియన్ అయినా సరే విత్ ఇన్ 1 అవర్ పాలు పట్టడం అనేది మ్యాండేటరీ.
చాలా మందికి పాలు పట్టే పొజిషన్స్ కూడా తెలియదు. ముఖ్యంగా ఏంటంటే డెలివరీ అయిన తర్వాత 1-2 డేస్ వరకు కూడా తల్లి లేచి కూర్చునే పరిస్థితి ఉండదు కదా. పడుకుని ఎలా పాలు పట్టాలి, అలాగే కూర్చుని ఎలా ఇవ్వాలంటారు?
నార్మల్ డెలివరీ అయిన మదర్స్ ఇమీడియట్గా ఒక పక్కకు తిరిగి పడుకొని బిడ్డను తన సైడ్ అలా తిప్పుకొని పాలు ఇవ్వడం, బేబీ మామూలుగా ఇలా. సిజేరియన్ చేసిన మదర్స్కి కొందరికి కష్టమైతుండొచ్చు ఫీడింగ్ ఇవ్వడానికి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ 1 డే మనం డిఫరెంట్ యాంగిల్స్లో వాళ్ళకంటే డిపెండింగ్ అపాన్ మదర్స్ పొజిషన్ మనం బేబీని పొజిషన్ చేస్తాం. సో ఒక్కొక్కసారి మనం ఏం చేయాల్సి వస్తుంది, బేబీని ఇలా తల్లి పైన వేసి ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి ఇలా సైడ్కి పడుకోబెట్టి ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది, ఒక్కోసారి ఒక చిన్న పిల్లో హెల్ప్ ఏదన్నా తీసుకొని ఇలా బేబీని కూర్చోబెట్టి, అంటే మొత్తం బేబీ బాడీ మొత్తం ఇలా చేత్తో సపోర్ట్ చేస్తూ కూర్చోబెట్టి ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఫస్ట్ 1 డే కొంచెం కష్టం అనిపిస్తుండొచ్చు మెయిన్గా సిజేరియన్ అయిన మదర్స్కి. సో అలాంటి మదర్స్కి మేము డిఫరెంట్ యాంగిల్స్ అండ్ పొజిషన్స్ చూపిస్తాము. అలాంటి పొజిషన్లో మనం ఫీడింగ్ ఇవ్వచ్చు.
బేబీకి డేస్, మంత్స్ ను బట్టి కూడా మనం ఫీడింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ డే ఒక రకంగా ఇస్తాం, సెకండ్ డే, థర్డ్ డే, అలాగే మంత్స్ లోకి వచ్చేసరికి ఒక రకంగా. ఎలా ఉంటుందండి ఆ sequence?
Normal delivery are caesarean అయినా కూడా ఫస్ట్ డే నుంచి కూడా డిమాండ్ ఫీడింగ్ చేపించాలి. అంటే ఎన్నిసార్లు తాగిపించాలని చాలా మంది అడుగుతుంటారు. అబౌట్ 2.5-3 kg ఉన్న బేబీస్ ఏంటంటే వాళ్ళకి ఆకలి వేసినప్పుడు వాళ్ళే లేచి తాగుతుంటారు. సో అలాంటి బేబీస్ గురించి ఎక్కువ కంగారు పడక్కర్లేదు. బట్ 2.5 kg కన్నా తక్కువ పుట్టిన బేబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనమే ఫ్రీక్వెంట్గా లేపుతూ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ వన్స్ మనకి బర్త్ వెయిట్ అనేది రీచ్ అవుతుంది, అంటే ఫస్ట్ కొంచెం తగ్గి తర్వాత పెరుగుతారో, ఆ తర్వాత ఎక్స్క్లూజివ్గా డిమాండ్ ఫీడింగ్ మీద ఉంచడం చాలా మంచిది. సో ఎన్ని రోజులు పాలిస్తే అన్ని రోజులు బిడ్డ ఎప్పుడు అడిగితే అప్పుడు పాలివ్వడం, ఇన్ని గంటలకని ఇంతసేపు అని క్లాక్ are watch చూసుకుంటూ ఇవ్వక్కర్లేదు మనం. ఓకే, బట్ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీరు బిడ్డకు పాలు సరిపోతున్నాయా లేవా అనేది చెక్ చేసుకుంటూ ఫీడింగ్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్.
కొంతమంది ఒకే బ్రెస్ట్ వైపు నుంచి పాలిస్తూ ఉంటారు, ఇంకొంతమంది ఏమో రెండిటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇస్తారు. అయితే ఎలా ఇవ్వాలి అంటారు?
డిమాండ్ ఫీడింగ్ ఎప్పుడైతే చేస్తుంటామో అప్పుడు ఒక బ్రెస్ట్ ఫీడింగ్ సెషన్ ఒక బ్రెస్టే ఇచ్చి నెక్స్ట్ ఫీడింగ్ సెషన్కి నెక్స్ట్ ఇవ్వాలి. ఎందుకంటే హైండ్ మిల్క్, ఫోర్ మిల్క్ అంటాం. ఫోర్ మిల్క్ అంటే ముందొచ్చే వాటర్ లాంటి పాలు, తర్వాత హైండ్ మిల్క్ అంటే ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉన్న పాలు. సో అలాంటి పాలు బేబీకి అందాలంటే కంపల్సరీగా ఒక సైడ్ మాత్రమే complete breast feeding session complete చేసి నెక్స్ట్ సెషన్ ఎప్పుడైతే అంటే నెక్స్ట్ మళ్ళీ బేబీ ఎప్పుడు డిమాండ్ చేస్తే అప్పుడు ఇంకొక సైడ్ బ్రెస్ట్ ఇవ్వడం మంచిది. అది బిడ్డకి ఆరోగ్యం, తల్లికి కూడా మంచిది. ఎందుకంటే బ్రెస్ట్ ఎంటీ అయినా కొద్దీ మళ్ళీ మిల్క్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది కాబట్టి.
బాలింత ఎలాంటి ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు ముఖ్యంగా?
బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే తల్లులు ముఖ్యంగా ఫుడ్ విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. చాలా మంది పథ్యం చేస్తారు, చాలా కూరగాయలు పెట్టరు, పప్పులు పెట్టరు అండ్ నాన్ వెజ్ పెట్టరు. ఇలాంటి చాలా అపోహలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ 2 to 3 days కొంచెం సాఫ్ట్ ఆహారం తీసుకుంటూ ఉండి దాని తర్వాత వాళ్ళు రెగ్యులర్ ఫుడ్ అంటే మనం ఎలా తింటామో అలా తింటే సరిపోతుంది. అవాయిడ్ చేయాల్సినవి ఏంటి అంటే మెయిన్గా మైదా ప్రోడక్ట్స్, కూల్ డ్రింక్స్ లాంటివి, ఫ్రిడ్జ్లో పెట్టిన పదార్థాలు లాంటివి ఏవైనా, బయట కొనుక్కొని వచ్చే ఆహారం ఏదైనా అలాంటివి అవాయిడ్ చేస్తే బెటర్. ఇంట్లో చేసిన regular home made food with normal spice levels తీసుకుంటే చాలు.
అర్చన గారు, పాలు ఎక్కువ పడతాయని ఎక్కువగా వెల్లుల్లి పెడుతూ ఉంటారు, బ్రెడ్ కూడా ఇస్తూ ఉంటారు, ఇది నిజమేనా?
ఇది చాలా పెద్ద అపోహ అండి. చాలా మందిని చూసాం, బేబీ పుట్టింది అనగానే వెల్లుల్లి కారం ఎంత కారంగా ఉంటుందో అది తీసుకొచ్చి న్యూ మదర్స్కి. అండ్ ఇప్పుడున్న న్యూ ఏజ్ మదర్స్ అవి తినమంటే మాత్రం ససేమిరా అసలు ఒప్పుకోరు. దానివల్ల బిడ్డకి మదర్కి ప్రాబ్లమే యాక్చువల్లీ నిజం చెప్పాలి. ఎందుకంటే కారం వెల్లుల్లి అనేది కొంచెం గ్యాస్ కాజింగ్ ఫుడ్ అనమాట. సో దానివల్ల బేబీకి కూడా ఎక్కువ గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకోసమని కొంచెం అన్నం వెల్లుల్లి కారంతో తిని, కొంచెం అన్నం పప్పుతో తిని, కొంచెం అన్నం మనం ఎలా బ్యాలెన్స్డ్గా తింటామో అలా తినడం వల్ల ఎటువంటి హాని జరగదు. కమింగ్ టు బ్రెడ్, బ్రెడ్ అనేది మన దగ్గర ఎంత కామన్ మిత్ అంటే బ్రెడ్ తింటే పాలు పడతాయి, పాలు బ్రెడ్ తినాలి. ఒక పూట మొత్తం పాలు బ్రెడ్ పెట్టే వాళ్ళని కూడా చూసాను నేను. సో అది కూడా అగైన్ మైదాతో చేసింది, షుగర్ కంటెంట్ ఉంటుంది దానిలో ఎక్సెస్గా. సో ఇవన్నీ ఒక బాలింతకు అంత మంచిది కాదు, కాన్స్టిపేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో అందుకని అవి అవాయిడ్ చేస్తేనే మంచిది. If bread మీరు నిజంగా తినాలనుకుంటే హోమ్ మేడ్ బ్రెడ్ తినండి, లేకపోతే whole wheat, multigrain bread ఇలాంటివి తింటే ఏదైనా మోడరేట్గా తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు అబార్షన్ అవుతుంది అని చెప్పి బొప్పాయి తిననివ్వరు. అదే డెలివరీ అయిన తర్వాత బాలింత బొప్పాయి తింటే మంచిది, పాలు ఎక్కువ పడతాయని ఎక్కువగా పెడుతూ ఉంటారు. నిజమేనా? బొప్పాయితో పాలు పడే ఛాన్స్ ఉంటుందా?
మిల్క్ ప్రొడక్షన్ అనేది డిమాండ్ అండ్ సప్లై వల్లనే పెరుగుతుంది. అంటే మీ బేబీ ఎంత మంచిగా తాగితే అంత క్వాంటిటీ మిల్క్ అనేది పెరుగుతుంది. అంతే తప్ప మనం రకరకాల ఫుడ్స్ తింటే పాలు పెరగడం అనేది మాత్రం మిత్. ఏది నచ్చితే అది తినండి. సపోజ్ మన కల్చరల్గా తీసుకుందాం, తెలంగాణలో పచ్చి బొప్పాయి కూర తినం, కానీ ఇప్పుడు ఆంధ్ర సైడ్ మనము కర్ణాటక సైడ్ అలా వెళ్తే వాళ్ళు వండుకొని తింటారు. So it is up to your culture అంతే తప్ప అది తింటే పాలు పడతాయని గ్యారంటీగా ఏం లేదండి, ఎక్కడ ఎవిడెన్స్ అయితే లేదు.
కొంతమంది మహిళలకి సంబంధించి మనం ఒక మాట వింటూ ఉంటాం, తల్లికి పాలు పడలేదు అని. ఎందుకు అలాగా పాలు రావు కొందరికి?
మీకు తెలుసా, ప్రపంచంలో అట్లాంటి వాళ్ళు 0.1% కూడా ఉండరు.
నిజమా?
ఎస్, ఓన్లీ ప్రోలాక్టిన్ అనే హార్మోన్ డెఫిషియన్సీ ఉన్న మదర్స్ వాళ్ళకి మాత్రమే పాలు పడకుండా ఉంటాయి, అంతే.
అంటే ప్రతి మహిళ కూడా పాలిచ్చే అవకాశం ఉంటుంది.
100%.
ఓకే. మరి కొంతమంది పాలు రావట్లేదు అని అంటూ ఉంటారు, మరి అలా వదిలేస్తారు కూడా.
అవును అవును,
పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే పాలు ఇస్తూ ఉండండి అవే వస్తాయి అంటారు. ఇందులో ఉందా?
అందులో నిజం ఉందండి. పాలు ఇస్తూ ఉండండి అవే వస్తాయి, అది నిజం. సిజేరియన్ అన్న మదర్స్కి అండ్ ఫస్ట్ టైం మదర్స్కి, షుగర్ లాంటి ఆర్ థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ప్రెగ్నెన్సీలో ఉన్న మదర్స్కి కొంచెం లేట్ అవుతుంది పాలు రావడం. పాల ప్రొడక్షన్ అనేది ప్రెగ్నెన్సీలోనే స్టార్ట్ అవుతుంది. కానీ మనకు కనిపించడం అంటే బిడ్డ తాగుతూ ఉన్నప్పుడు మనకు కనిపించడం అనేది ఒక 2 రోజులు 3 రోజులు అంటే 72 అవర్స్ వరకు కూడా పట్టే పరిస్థితి ఉంటుంది. కానీ కంప్లీట్గా పాలు రాకపోవడం అనేది జరగదు,
అర్చన గారు, బ్రెస్ట్ సైజును బట్టి మిల్క్ ప్రొడక్షన్ డిఫరెన్స్ ఉంటుందా?
ఉండదు. పెద్ద సైజ్ బ్రెస్ట్ ఉన్నా ఆర్ చిన్న సైజ్ బ్రెస్ట్ ఉన్నా బేబీ డిమాండ్ని బట్టి ఆటోమేటిక్గా మన బాడీ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తుంది. Only in very very rare cases అది జరిగే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో కొన్ని హార్మోన్స్ తక్కువ ఉండడం వల్ల బ్రెస్ట్ సైజు పెరగకపోవడం ఏదైతే జరుగుతుందో అలాంటి వాళ్ళలో మనం కొంచెం డెఫిషియన్సీ చూసే అవకాశం ఉంది. But again it's in very very rare cases.
కొంతమందికి బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తుంటే నిపుల్ క్రాక్స్ లాంటివి వస్తూ ఉంటాయి, ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది?
Nipple cracks, blisters, blebs ఇలాంటివి మెయిన్గా వచ్చేది లాచింగ్ డిఫికల్టీ. మనం ఇంతకుముందు పొజిషన్ గురించి చెప్పుకున్నాం, డిఫరెంట్ పొజిషన్స్లో తాము డిఫరెంట్ పొజిషన్లో చేపించవచ్చు బేబీకి ఫీడ్ అని మాట్లాడుకున్నాం కదా. సో నేను ఇప్పుడు మీకు లాచింగ్ అనేది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది బేబీ మౌత్ అనుకోండి, ఇలాంటివి. ఇప్పుడు ఇది బ్రెస్ట్, ఇది నార్మల్ సైజ్డ్ బ్రెస్ట్, ఇది ఇలా ఉంది అనుకోండి. ఇప్పుడు బేబీ ఓన్లీ ఇలా ఎండ్ ఆఫ్ the nipple పట్టుకొని తాగుతుంది అనుకోండి, డెఫినెట్గా క్రాక్స్ అవుతాయి. ఎందుకంటే ఓన్లీ చిగుళ్ళతో నిప్పుల్ ఎండ్స్ మాత్రం పట్టుకొని సక్ చేస్తుంది. బేబీ మనకు సక్ చేస్తున్నట్టు కనిపిస్తుంది, పాలు వెళ్తున్నట్టు కూడా అనిపిస్తుంది, కానీ మదర్కి చాలా పెయిన్. సో బేబీ ఎలా పట్టుకోవాలి, ఇలా వైడ్గా మౌత్ ఓపెన్ చేసి ఇలా ఎక్కువ శాతం బ్రెస్ట్ టిష్యూ అనేది లోపలికి వెళ్తే అప్పుడు సక్ చేస్తే అప్పుడు ఎక్కువ పాలు వస్తాయి, మదర్కి కూడా పెయిన్ ఉంటుంది.
బేబీ సక్ చేయలేకపోతుంది అని కొంతమంది ఈ సకింగ్ మెషిన్స్ లాంటివి కూడా వాడతారు, అవసరమా అవి?
పంప్స్ వాడతారు డెఫినెట్గా, బ్రెస్ట్ పంప్స్.
అవును.
అవి కొందరికి యూజ్ అవుతాయి, కొందరికి నష్టం కూడా చేకూరుస్తాయి. సో యూజ్ ఎవరికైతాయి అంటే పాలు ఎవరికైతే తక్కువ వస్తున్నాయి, పాలు పెంచుకునే పరిస్థితుల్లో ఉన్నారు, ఆర్ బేబీ అన్ఫార్చునేట్లీ ఎన్ఐసియులో ఉంది, బేబీకి పాలు పంపించాలి మనం ఎన్ఐసియుకి, and mother working mother join అవుతున్నారు జాబ్, ఇలాంటి వాళ్ళకి పంప్ 100% యూస్ఫుల్. నష్టం ఎప్పుడు జరుగుతుంది అంటే కొందరు ఏం చేస్తారంటే పంప్ చేసి పక్కన పెట్టి నైట్ అంతా పడుకుంటాను, పంప్ చేసి బయట పెట్టేస్తాను, వేరే మా అటెండర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా ఫీడింగ్ ఇచ్చేస్తారు, నేను బేబీకి బాటిల్ తోటో are spoon తోటో కప్ తోటో ఏదో ఒక రకంగా ఫీడింగ్ ఇచ్చేస్తారు, నేను నైట్ అంతా పడుకున్నాను. అలా జరగడం వల్ల ఏమవుతుందంటే నైట్ అంతా పాలు తీయకపోయేసరికి మెల్లిమెల్లిగా ఆ మదర్కి పాలు తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎక్స్క్లూజివ్ పంపింగ్ మదర్స్ కూడా ఉంటారు. అంటే బేబీ అసలు ల్యాచ్ చేయకుండా ఓన్లీ పంప్ తోటే పాలు తీసుకుంటూ ఇచ్చే మదర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే టైం టు టైం పంప్ చేయకపోతే పాలు తగ్గిపోతాయి. సో అందుకని చెప్పేసి మీరు పంపింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో చాలా జాగ్రత్తగా మీ గోల్ ఏంటి, మీరు పంప్ ఎందుకు చేయాలనుకుంటున్నారనే అది ఆలోచించుకొని ఒక ఎక్స్పర్ట్ సలహా తీసుకొని స్టార్ట్ చేస్తే మంచిది.
అర్చన గారు, కొంతమంది వర్కింగ్ మదర్స్ ఖచ్చితంగా ఈ బ్రెస్ట్ పంప్స్ తో పాలు తీసి, లేదంటే చేతులతో కూడా కొంతమంది తీస్తూ ఉంటారు, తీసి వాటిని ప్రిజర్వ్ చేసి పిల్లలకి పడుతూ ఉంటారు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరో.
అవును,
అయితే ఎంతసేపు ఆ బ్రెస్ట్ మిల్క్ ని ప్రిజర్వ్ చేయాల్సి ఉంటుంది?
మామూలుగా మనం ఎవరైతే వర్కింగ్ మదర్స్ ఉన్నారో వాళ్ళు పంప్ చేసి ఇంట్లో పంప్ చేసి పెట్టెళ్ళడము, ఆఫీస్లో పంప్ చేసి తీసుకురావడము ఇలాంటివి నార్మల్గా మనం చూస్తుంటాం. ఇండియన్ టెంపరేచర్కి రూమ్ టెంపరేచర్లో మనం ఒక 4 to 6 hours పెట్టుకోవచ్చు, depending upon outside temperature. అంటే బయట 40 degrees మన హైదరాబాద్ సమ్మర్స్ లాంటివి అనుకోండి 4 hours చాలు. అదే ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం టెంపరేచర్స్ తగ్గినాయి మనకు కూడా. సో ఇలాంటప్పుడు మనం 4 to 6 hours ఈజీగా రెగ్యులర్ రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవచ్చు. నార్మల్ రెఫ్రిజిరేటర్ అంటే మనం మన పళ్ళు కూరగాయలు అలా పెట్టుకునే నార్మల్ రెఫ్రిజిరేటర్లో 2 to 4 days పెట్టుకోవచ్చు. -15 degrees and above ఫ్రీజర్లో అయితే మనం 3 months వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు.
మోడ్రన్ మదర్స్ కి చాలా డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తే బ్రెస్ట్ సాగ్ అవుతుందని, లేదంటే వీక్ అయిపోతామని, లేదంటే బ్రెస్ట్ షేప్ అవుట్ అవుతుందనే డౌట్స్ లాంటివి అపోహలు ఉన్నాయి. ముఖ్యంగా మీరేం చెప్తారు?
అవును, బ్రెస్ట్ సాగింగ్ అనేది because of pregnancy hormones, it is not because of feeding. So మీరు ప్రెగ్నెంట్ అయ్యారు అంటే మీ బ్రెస్ట్ సాగ్ అయ్యే అవకాశం పెరిగిపోతూ ఉంటాయి. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల మీకు అడ్వాంటేజెస్ ఏమంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ లాంటివి రాకుండా మీకు హెల్ప్ అవుతుంది. మోడర్న్ మదర్స్ చాలా మంది తింటే బరువు పెరుగుతాం, తింటేనే పాలు వస్తాయి. మీరు బ్యాలెన్స్డ్గా తినండి. బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం వల్ల మీరు బరువు తగ్గుతారు. ఎందుకంటే బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ కోసం, జస్ట్ ఫర్ ప్రొడక్షన్ మీకు మీ బాడీ రోజుకి 500 కిలో క్యాలరీస్ ఖర్చు చేస్తుంది. సో మీరు అలా బ్యాలెన్స్డ్గా హెల్తీగా తింటూ బ్రెస్ట్ మిల్క్ ఇచ్చారనుకోండి, డెఫినెట్గా మీ ప్రెగ్నెన్సీ బరువే తగ్గిపోతారు. అండ్ ఇంకొక విషయం, బ్రెస్ట్ షేప్ చేంజ్ అవ్వడం అనేది. షేప్ చేంజ్ అవ్వడం అనేది జరగదు. జనరల్గా మీరు బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో ఏదైతే సైజ్ ఏదైతే పెరుగుతుందో, మీరు వన్స్ బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేసిన తర్వాత వితిన్ 2 to 3 months me size నార్మల్కి వచ్చేస్తుంది. Your pre pregnancy సైజ్కి వచ్చేస్తుంది బ్రెస్ట్ మిల్క్. సో కాబట్టి దాని గురించి ఎటువంటి టెన్షన్ పడకుండా హ్యాపీగా మీ బేబీకి హెల్తీగా మిల్క్ ఇవ్వడం అనేది మంచిది.
ఒక మదర్ మిల్క్ ని ఇంకొక బేబీకి పట్టచ్చా?
ఎస్, పట్టొచ్చు, కానీ దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒకటి, మీకు మదర్ హెల్త్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలిసి ఉండాలి. ఏజ్ గ్యాప్ అంటే ఇప్పుడే పుట్టింది బిడ్డ, తల్లి ఒక 5-6 మంత్స్ ఏజ్ ఉన్న వాళ్ళిద్దరు మిల్క్ పట్టొచ్చా అంటే అది కొంచెం మెచ్యూర్ అయిన మిల్క్ అండ్ పుట్టిన బిడ్డకి కొంచెం కొలెస్ట్రమ్, ట్రాన్సిషన్ మిల్క్ ఇలాంటివి అవసరం పడతాయి. సో అరుగుదలలో ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే టర్మ్ బేబీ అయితే పెద్ద ప్రాబ్లం రాదు, కానీ ఎన్ఐసియు బేబీస్ అయితే, అంటే చిన్న బేబీస్ అయితే మాత్రం కొంచెం ప్రాబ్లం వచ్చే పరిస్థితి ఉంటుంది. అండ్ మిల్క్ బ్యాంక్స్ ఉంటాయి where other mothers can donate, can be processed. అంటే దాన్ని మనం ప్రాసెస్ చేసి, అంటే పాశ్చరైజేషన్ చేసి ఇంకొక వేరే బేబీస్ ఇచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంది.
అర్చన గారు, మనం కొంతమంది బేబీస్ ని చూస్తూ ఉంటాం. తల్లి పాలు తాగే వాళ్ళేమో కొంత సన్నగా కనిపిస్తూ ఉంటారు, ఫార్ములా మిల్క్ లాంటివి. బాటిల్ మిల్క్ తాగే వాళ్ళేమో చబ్బీగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకు అలాంటి డిఫరెన్స్?
బాటిల్ మిల్క్ తాగే బేబీస్ ఏమైపోతుందంటే మెయిన్గా ఎక్కువ తాగేస్తారు. ఓవర్ ఫీడింగ్ అనేది బాటిల్ మిల్క్లో సహజం. సో ఓవర్ ఫీడింగ్ అయిపోవడం వల్ల కొంచెం ఎక్కువ వెయిట్ అని కనిపిస్తారు. అండ్ ఇంకొకటి మీరు అన్నారు తల్లిపాలు తాగే పిల్లలు సన్నగా లేదు, తల్లిపాలు తాగే పిల్లలు కూడా బొద్దుగా లావుగా ఉండే బేబీస్ కూడా ఉంటారు. లావు సన్నం అనేది మోస్ట్లీ అది జీన్స్ ప్రభావం కూడా కొంచెం ఉంటుంది. తల్లిపాలు తాగే పిల్లలు ఎక్కువ హెల్దీ are formula పిల్లలు తాగే తక్కువ హెల్దీ ఎలా నేను చెప్పను, ఎందుకంటే చాలా మంది ఫార్ములా తాగే మదర్స్ గిల్టీగా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. So they have to be given like that అని వాళ్ళు చూస్ చేసుకున్నారేమో నేను చెప్పలేను. బట్ లావు సన్నం అనేది మాత్రం తప్పు. డెఫినెట్గా తల్లిపాలు తాగే పిల్లలు కూడా చాలా లావుగా ఉండే పిల్లల్ని కూడా చూసాను. అంటే విత్ ఇన్ 3-4 మంత్సే 10 kgs దాటిపోయిన పిల్లల్ని కూడా చూసాం, ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూ కూడా. సో కాబట్టి అలా నేను లావు సన్నంలో నేను కంపేర్ చేయదలుచుకోలేదు.
కొందరు అమ్మ పాలు సరిపోవట్లేదేమో అని చెప్పి బయట పాలు కూడా పడుతూ ఉంటారు, అది కరెక్టేనా?
సరిపోవట్లేదు అనేది మనం మెడికల్గా చెప్పగలిగితేనే అది కరెక్ట్. అంటే సరిపోవట్లేదు అనే దానికి కొన్ని అబ్జర్వేషన్స్ ఉంటాయి. మనం ఆ అబ్జర్వేషన్స్ చూస్తూ ఆ అబ్జర్వేషన్స్ పట్టి నిజంగా సరిపోవట్లేదంటే ఫస్ట్ పాయింట్ మనం తల్లిపాలు పెంచడానికి ట్రై చేయాలి. ఆ తర్వాతే మనం బయట పాలు ఏదైనా అడ్వైస్ చేయాల్సి వస్తుంది. అంటే బేబీ యూరిన్ అవుట్పుట్స్ ఎలా ఉన్నాయి, బేబీ బరువు ఎలా పెరుగుతుంది, బరువు పెరగకపోవడానికి రీజన్స్ ఏంటి, పాలు ఒకటేనా లేదంటే బేబీకి వేరే ఏమైనా కండిషన్స్ ఉన్నాయా, ఇలాంటివన్నీ అనలైజ్ చేసిన తర్వాత బేబీకి బయట పాలు ఏదైతే అడ్వైస్ చేయడం మంచిది.
తల్లిపాల ప్రొడక్షన్ అనేది ఎలా పెంచొచ్చు?
Simple science, demand and supply. బిడ్డ డిమాండ్ చేస్తుంటే బాడీ ఆటోమేటిక్గా సప్లై చేస్తుంది. తల్లి సంతోషంగా ఉండాలి, స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి, వెల్ రెస్టెడ్ ఉండాలి, సమతుల్య ఆహారం తీసుకోవాలి అండ్ గుడ్ హైడ్రేషన్. 5 పాయింట్స్ ఉన్నాయి అంటే బేబీ డిమాండ్ చేసిన కొద్దీ ఆటోమేటిక్గా తల్లి ప్రొడక్షన్ అనేది పెరుగుతూనే ఉంటుంది.
టాబ్లెట్స్ ఏమన్నా వేసుకుంటే తల్లిపాలు పెరిగే అవకాశం ఉందా?
టాబ్లెట్స్ ఏమన్నా వేసుకుంటే తల్లిపాలు పెరిగే అవకాశం ఉందా అంటే ఎస్ అండ్ నో రెండు. ఓన్లీ టాబ్లెట్స్ వేసుకుంటే తల్లిపాలు పెరగవు, తల్లిపాలు టాబ్లెట్స్ వేసుకుంటూ పాలు ఇస్తేనే పెరుగుతాయి. Again demand supply works here. So మొత్తం ఓన్లీ టాబ్లెట్ల మీద డిపెండ్ అయ్యి తల్లిపాలు పెంచుకోవడం అనేది జరగదు.
కొంతమంది బిడ్డకి పాలు ఆపేయాలి అన్నప్పుడు పాల ప్రొడక్షన్ ని ఆపడానికి కొన్ని టాబ్లెట్స్ వేసుకుంటారు, అది కరెక్టేనా? ఎలాంటి మెథడ్ ఫాలో అవ్వాలి?
అంటే తల్లిపాలు ఎప్పుడైతే ఆపాలనుకుంటామో దాన్ని వీనింగ్ అంటాము. వీనింగ్ అనేది ఎప్పుడైనా జెంటిల్గా ఉండాలి, అంటే మెల్లిమెల్లిగా ఆపేసేయాలి. ఓవర్ నైట్ ఈరోజు నైట్ డిసైడ్ చేసుకుని రేపు పొద్దున్న నేను తల్లిపాలు ఆపేస్తాను అనుకోవడం మంచి పద్ధతి కాదు. మీరు ఒకవేళ ఆపాలనుకుంటే బిడ్డను ప్రిపేర్ చేయాలి, మీరు ప్రిపేర్ అవ్వాలి అండ్ మెల్లిమెల్లిగా ఆపేయాలి. అంటే ఒక్కొక్క ఫీడ్ డ్రాప్ చేసుకుంటూ రావాలి, అంతే తప్ప ఓవర్ నైట్గా డ్రాప్ చేస్తే తల్లికి ప్రాబ్లం, బిడ్డకి ప్రాబ్లం. ఎమోషనల్గా బిడ్డ మీతో కనెక్ట్ అయ్యింది ఉంది అండ్ మీ ప్రొడక్షన్ ఒక్కసారిగా ఆగిపోవాలంటే ఆగిపోదు. దానికి టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కాదని నేను అనట్లేదు. బట్ దానివల్ల ఎమోషనల్గా మీరు అండ్ బేబీ ఇద్దరు సఫర్ అవుతారు. సో అలాంటివి అవాయిడ్ చేస్తూ జెంటిల్ వీనింగ్ మెథడ్లో వెళ్ళడం చాలా మంచిది.
అసలు ఏ వయసు వరకు పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి?
WHO, UNICEF ఇలాంటి అంతర్జాతీయ సంస్థల ప్రకారం 2 సంవత్సరాలు దాటిన తర్వాత వరకు పిల్లలకి తల్లిపాలు ఇవ్వడం చాలా మంచిది. ఫస్ట్ 6 మంత్స్ ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగ్, అంటే నీటి చుక్క కూడా కలపకుండా ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇస్తూ ఉంటే బేబీకి చాలా మంచిది. 6 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఘనాహారం ఇస్తూ 2 ఇయర్స్ వరకు ఇవ్వడం అనేది చాలా చాలా మంచిది.
డాక్టర్స్ ఏమో తల్లి పాలు పడుతున్నప్పుడు చుక్క నీళ్లు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు బేబీకి అంటారు. కొంతమంది ఏమో తేనె కూడా పట్టిస్తూ ఉంటారు, అలా చేయొచ్చా?
అవునండి, తేనె ఫస్ట్ 1 ఇయర్ వరకు ఇవ్వకూడదు మెయిన్గా, ఎందుకంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా వల్ల అది చాలా హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఫస్ట్ 1 ఇయర్ వరకు, కాబట్టి అది ఇవ్వకుండా ఉండడమే మంచిది. Then బిడ్డలకి తేనె పూస్తారు, చాలా మంది కస్టమ్స్లో ఉంది, అంటే మన ఇండియన్ కల్చర్లో కొంతమంది కస్టమ్డ్గా బిడ్డ పుట్టగానే తేనె నాకిపించడం అనేది మా ఆచారం అని కూడా చెప్తుంటారు. బట్ దానివల్ల బిడ్డకి చాలా ప్రమాదం జరిగే పరిస్థితి ఉంది. తల్లిపాలలోనే అన్నీ ఉంటాయి, తేనె లాంటి తీయదనం ఉంటుంది, నీళ్లు ఉంటాయి, పాలు ఉంటాయి, మిగతా ప్రోటీన్స్ ఉంటాయి. సో what ever బిడ్డకి ఏదైతే ఎదుగుదలకు కావాల్సినవి ఉన్నాయో అవన్నీ ఉంటాయి.
ఒకవైపు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఏ వయసు నుంచి మనం అదర్ సప్లిమెంట్స్ అంటే ఫుడ్ లాంటిది అలవాటు చేయాలి పిల్లలకి?
6 మంత్స్ దాటిన తర్వాత సాలిడ్ ఫుడ్స్ అనేది స్టార్ట్ చేయాలి. అన్నం పెట్టడము, ఉగ్గు లాంటిది పెట్టడము, కిచిడి లాంటిది, లేకపోతే పండ్లు, ఉడకబెట్టిన కూరగాయలు, ఇలా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేస్తూ 1 ఇయర్ వచ్చే వరకు మనం ఏం తింటే అది తినడం అనేది స్టార్ట్ చేయగలగాలి పిల్లలు. కొంచెం సాఫ్ట్గా స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా టెక్స్చర్స్ అనేది డిఫరెంట్గా ఇస్తూ వాళ్ళకి అలవాటు చేస్తూ ఉండాలి. ఫస్ట్ 1 ఇయర్ వరకు సాల్ట్ అండ్ షుగర్ అనేది బేబీకి ఇవ్వకపోవడం మంచిది.
సెరిలాక్ ఫారెక్స్ లాంటివి కూడా పెడుతూ ఉంటారు కదా, అది ఎంతవరకు బేబీకి మేలు చేస్తుంది?
సెరిలాక్, ఫారెక్స్ లాంటివి కూడా, అంటే హోమ్ మేడ్ కాకుండా బయట ఫుడ్స్ కూడా చాలా మంది మదర్స్ పెడుతూ ఉంటారు. బట్ దాంట్లో హై కంటెంట్ ఆఫ్ షుగర్స్ ఉంటాయి, మనకు తెలీదు దాంట్లో ఏం యాడ్ చేస్తున్నారు. If at all breast feeding mother అనుకోండి, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు, వేరే ఏం పెట్టకున్నా పర్వాలేదు బేబీకి. ఆర్ ఫార్ములా ఫీడింగ్ అంటే ఫార్ములా ఫీడింగ్ ఇచ్చుకోవచ్చు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ కోసం మేము సెర్లాక్ పెట్టుకున్నామన్న మదర్స్ కూడా చాలా మంది ఉంటారు. బట్ అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ కూడా అవాయిడ్ చేసుకోవచ్చు మనం, లైక్ ఫ్రూట్స్ ఇస్తూ, ఏదన్నా ఇడ్లీ లాంటిది, సో అలాంటివి ఇస్తూ మనం అవాయిడ్ చేయొచ్చు.
పాతకాలంలో పాలు ఆపేయాలి అన్నప్పుడు వేపాకు రాయడం లాంటివి చేసేవాళ్ళు.
ఇప్పుడు కూడా చేస్తున్నారు.
చేయొచ్చా అలాగా? ఇప్పుడు కూడా చేస్తున్నారా? కరెక్టేనా అది?
సడన్ గా పాలు ఆపడం అనేది జరగదు, జరగకపోవడమే మంచిది. అది మీకు మంచిది, మీ బిడ్డకి మంచిది. సో సడన్ గా పాలు ఆపకుండా మెల్లిమెల్లిగా ఆపడం వల్ల మదర్కి ఏమైపోతుందంటే సడన్ గా పాలు ఆపడం వల్ల హెవీగా అయిపోవడం, బ్రెస్ట్ గడ్డ కట్టిపోవడం, గడ్డల ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకని మెల్లిగా ఒక్కొక్క ఫీడ్ డ్రాప్ చేసుకుంటూ డే టైంలో ఫస్ట్ స్టాప్ చేసి తర్వాత నైట్స్ స్టాప్ చేయడము, మీకంటూ ఒక ప్లాన్ పెట్టుకొని ఆపేయడం మంచిది.
ఫైనల్ గా బ్రెస్ట్ ఫీడింగ్ కి సంబంధించి న్యూ ఏజ్ మదర్స్ కి మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్, మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే బ్రెస్ట్ ఫీడింగ్ గురించి క్లాసెస్ ఉంటే అటెండ్ అవ్వండి. అంటే యాంటీనేటల్ ప్రిపరేషన్ క్లాసెస్ అని ఉంటాయి, లేదంటే సోషల్ మీడియాలో కొన్ని మంచి వీడియోస్ చేసే వాళ్ళు ఉన్నారు, కొన్ని మంచి ఆర్టికల్స్ రాసే వాళ్ళు ఉన్నారు, అలాంటివి చదవండి. ప్రిపేర్ your self అంటే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే మీరు ప్రిపేర్ అవ్వడం చాలా చాలా హెల్ప్ అవుతుంది. What to expect అనేది. ఓన్లీ ప్రెగ్నెన్సీ గురించి ఆలోచించుకొని ఫీడింగ్ గురించి దీని గురించి ఆలోచించుకోకపోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అండ్ సర్ప్రైజ్ అయిపోతారు పుట్టిన వెంటనే, అరే నేను ప్రెగ్నెన్సీ జర్నీ చాలా ఈజీగా అయిపోయింది, నేను బిడ్డ పుట్టిన తర్వాత ఇదంతా ఏం ఉండదు అనుకున్నాను, ఇంత కష్టం ఉంటుందా బ్రెస్ట్ ఫీడింగ్ అంటే అని చాలా మంది ఆశ్చర్యపోతుంటారు. సో అలా ఆశ్చర్యపడకుండా ఉండాలి అంటే it is better you prepare antenatally. అలా ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఎంత తొందరగా ఎక్స్పర్ట్ని కలిసి సర్టిఫైడ్ లాక్టేషన్ కౌన్సిలర్ కానీ, సర్టిఫైడ్ లాక్టేషన్ ప్రొఫెషనల్ కానీ, ఆర్ సర్టిఫైడ్ లాక్టేషన్ కన్సల్టెంట్ని కానీ కలిస్తే మీరు ఎంత తొందరగా బిడ్డను తీసుకెళ్లి వాళ్ళని కలిస్తే మీకు ప్రాబ్లమ్స్ అంత తొందరగా అవాయిడ్ చేయగలరు.
Thank you so much Archana గారు. బ్రెస్ట్ ఫీడింగ్ గురించి అనేక విషయాలు చెప్పారు. Thank you so much.
Thank you Swaroopa గారు.